Hi friends, welcome to my channel. నేను మీ పద్మజ. ఎలా ఉన్నారండి? అంతా బాగున్నారా? ఈరోజు రెసిపీ వచ్చేసి చికెన్ ఫ్రై బిట్ చేశానండి. అది బిర్యానీతో పాటు తింటే చాలా బాగుంటుంది. ఫ్రై బిట్ తెలుసు కదా, కానీ బిర్యానీ అయితే చేసి చూపించలేదు, కానీ ఫ్రై బిట్ అయితే చేశాను ఫ్రెండ్స్. మొత్తం వీడియో చూడండి, మీకే నచ్చుతుంది. కంపల్సరీ మీరు కూడా ట్రై చేయండి. రెస్టారెంట్కి వెళ్ళే అవసరం లేకుండా ఇంట్లో మనమే చేసేసుకొని ఈ విధంగా తినొచ్చు అనమాట. అంత టేస్ట్ ఉంటుంది. వీడియో మొత్తం చూడండి, నచ్చితే లైక్ ఇచ్చేయండి. ఇంక వీడియోలోకి వెళ్ళిపోదాం ఫ్రెండ్స్. ముందుగా మిక్సీ జార్ తీసుకొని ఆ మిక్సీ జార్లో అల్లం, వెల్లుల్లి, ధనియాలు, జీలకర్ర వేసి మిక్సీ పట్టుకొని పక్కన పెట్టేసుకుందామండి. చికెన్ చూడండి, పావు కిలోకి ఎక్కువే ఉంటుందన్నమాట. ఇది నీట్గా కడిగిన తర్వాత నిమ్మకాయ హాఫ్ వేస్తున్నాను. రసం ఇందులో వేసేసి మొత్తం అంతా ముక్కలకు పట్టేలాగా ఇలా కలిపేసుకోవాలి. ఈ విధంగా కలిపేసిన తర్వాత ఇందులో మనం మిక్సీ పట్టుకున్న మిశ్రమాన్ని ఒక 2 స్పూన్లు వేసుకోండి. అలాగే ఇది హైదరాబాద్ చికెన్ దమ్ బిర్యానీ పౌడర్ అండి. అలాగే దాల్చిన చెక్క, లవంగాలు, యాలకులు కలిపిన పౌడరు, పసుపు, తగినంత సాల్టు, 2 స్పూన్లు కారం, ఒక 2 స్పూన్లు పెరుగు వేసాను. స్పైసీ మీ ఇష్టం అండి. కొంచెం కొత్తిమీర కూడా వేసేసుకొని మొత్తం కలిసేలాగా కలిపేసుకోవాలి చికెన్ అంతా. ఇలా మొత్తం చికెన్ అంతా మ్యారినేట్ చేసిన తర్వాత ఫ్రిడ్జ్లో ఒక అరగంట సేపు ఫ్రిడ్జ్లో పెడితే ముక్కకి మసాలా అంతా పట్టి ముక్క అనేది చాలా టేస్ట్గా ఉంటుందండి. అది బిర్యానీలో కలుపుకొని తింటూ ఉంటే చాలా బాగుంటుంది. రెస్టారెంట్ కూడా ఎందుకు పనికిరాదు అనమాట, అంత టేస్ట్గా ఉంటుంది. మనం ఇంట్లో సొంతంగా చేసేసుకోవచ్చు, అంత బాగుంటుంది. ఇప్పుడు ఇది పక్కన పెట్టిన తర్వాత ఒక అరగంట తర్వాత స్టవ్ వెలిగించి కళా పెట్టుకొని ఆయిల్ వేసుకోండి. ఒక 2 స్పూన్లు ఆయిల్ వేసుకొని అందులో లవంగం 2, దాల్చిన చెక్క, యాలకు 1, అలాగే బిర్యానీ ఆకు, పచ్చిమిర్చి, ఒక ఆనియన్ కట్ చేసి వేసానండి. ఒక్కటి సరిపోతుంది. అవి కొంచెం ఫ్రై అయ్యేసరికి కరివేపాకు కూడా వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇవి ఆనియన్స్ ఫ్రై అయిన తర్వాత ఒక టమాటా సన్నగా కట్ చేసుకొని వేసుకోవాలి. మొత్తం ఇదంతా ఫ్రై అయ్యే వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా టమాటాలు వేయడం వల్ల జ్యూసీ జ్యూసీగా ఉంటుందండి పీసు. టమాటా అంతా మెత్తబడిపోవాలి ఈ విధంగా అనమాట. ఇందులో ఒక స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోండి. వేసుకొని ఇది కూడా పచ్చివాసన పోయే వరకు ఫ్రై చేయండి ఫ్రెండ్స్. ఈ విధంగా మొత్తం అంతా ఫ్రై అయిపోవాలి. చూడండి, ఈ విధంగా టమాటా అంతా బాగా మగ్గిపోయింది కదా. ఇప్పుడు మనం మ్యాగ్నెట్ చేసి పక్కన పెట్టుకున్న ఈ చికెన్ని వేసేసుకోవాలి. వేసేసుకొని ఒకసారి మొత్తం అంతా ఇలా కలిపేసుకుని మూత పెట్టి ఒక 5 మినిట్స్లో ఫ్లేమ్లోనే మగ్గనివ్వాలి చికెన్ అనేది. హై ఫ్లేమ్లో కాకుండా సిమ్లోనే పెట్టి స్టవ్ని మగ్గనివ్వాలి. చూడండి, 5 మినిట్స్ తర్వాత ఆయిల్ అంతా పైకి వచ్చింది చూసారా, పీస్ అంతా బాగా మగ్గిపోయింది అనమాట. మళ్ళీ ఒకసారి బాగా కలుపుకోవాలి. మసాలా అంతా ముక్కలకి బాగా పడుతుందండి. కొంచెం వాటర్ వేసుకుని మళ్ళీ ఒకసారి బాగా కలిపేసిన తర్వాత మూత పెట్టి స్టవ్ని మీడియం ఫ్లేమ్లోనే పెట్టి ఉడకనివ్వండి. ఒక 2 మినిట్స్ మీడియం ఫ్లేమ్లో ఉడకనివ్వండి. చూడండి, 2 మినిట్స్ తర్వాత కర్రీ అయితే ఇలా ఉంది. పీస్ అయితే బాగా మెత్తబడిపోయింది. ఇప్పుడు ఇందులో కొత్తిమీర యాడ్ చేసుకుని మళ్ళీ అంతా మూత పెట్టకుండానే అలా కలుపుతూ ఒక 2 మినిట్స్ పాటు దగ్గరగా ముక్కకి పీస్ గ్రేవీ అంతా పట్టేటట్లు ఇలాగా బాగా దగ్గరగా ఉడకనివ్వండి. చూడండి, ఇలా కలుపుతూనే ఉండండి, లేదంటే అడుగున మాడిపోయి టేస్ట్ అయితే మారిపోతుంది అనమాట. చూసారా ఫ్రెండ్స్, కర్రీ బాగా దగ్గరగా అయిపోయింది. చూసారా, ఇలా కొంచెం జ్యూసీ జ్యూసీగా ఉండేటప్పుడే స్టవ్ అనేది ఆఫ్ చేసేసుకోవాలండి. పీస్కి మసాలా అంతా బాగా పట్టింది. చూడండి, అడిగిన కూడా మాడిపోకుండా అలాని బాగా రోస్ట్ కింద మరీ రోస్ట్ చేయకూడదు. ఈ విధంగా ఉంటే సరిపోతుంది. మళ్ళీ కొంచెం కొత్తిమీర వేసుకుని స్టవ్ ఆఫ్ చేసేసుకోండి. ఇప్పుడు ఈ ఫ్రైని మనం బిర్యానీ కానీ టమాటా రైస్ కానీ ఏదైనా అందులో పైన కలుపుకుంటే చాలా బాగుంటుందండి. నేను టమాటా రైస్తో కూడా అలా ట్రై చేస్తుంటాను. ఇప్పుడు మాత్రం బగారా రైస్ కింద చేశాను అనమాట, బిర్యానీ స్టైల్లోనే చేశాను. చూడండి, ఇప్పుడు ఈ పీస్ అంతా కలిపి ఈ రైస్ మీద అనేది పెట్టేసేయాలి. ఈ విధంగా మొత్తం అంతా అప్లై చేసేసి ఒక నిమిషం పాటు మూత పెట్టి పక్కన పెట్టండి. తర్వాత ఇలా చూస్తుంటేనే తినాలనిపిస్తుంది ఫ్రెండ్స్, నిజంగా చాలా బాగుంది. ఇలాగా ఈ విధంగా చేసుకొని తింటే రెస్టారెంట్కి వెళ్ళాల్సిన అవసరం లేదు. చూడండి, మొత్తం అంతా కలిపేసుకోండి. ఇలాగా మీరు కలర్ కావాలి అనుకుంటే చికెన్లో కలర్ వేసుకోవచ్చండి. కాకపోతే కలర్ అనేది అంత హెల్దీ కాదు కాబట్టి నేను కలర్ అనేది వేయలేదు. ఓన్లీ మసాలాతోనే ఉడికించాను కాబట్టి కలర్గా కనిపించట్లేదు. ఈ విధంగా ఉంది చూడండి. మొత్తం అంతా కలిపేసుకున్న తర్వాత ఫ్రై బిట్ బిర్యానీలో చూడండి ఎంత బాగుందో. నిజంగా టేస్ట్ అయితే చాలా బాగుంది ఫ్రెండ్స్. ఇందులో నిమ్మకాయ అది వేసుకుని ఆనియన్స్ తో తింటూ ఉంటే టేస్ట్ గా స్పైసీగా చాలా బాగుందండి. నిజంగా ఫ్రై బిట్ అంటే ఇలాగే ఉంటుంది అన్నమాట, అంత టేస్ట్ గా ఉంది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి, బాగుంటుంది, నచ్చుతుంది. అందరు పిల్లలు ఇష్టంగా తింటారు. చూసారా ఫ్రెండ్స్, నచ్చితే ఒక లైక్ ఇవ్వండి, ఎవరికైనా ఉపయోగపడితే షేర్ చేయండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.